సపోర్ట్ ఉండబట్టారు. అలాంటిది ఇంత పెద్ద ఈజీ ఫిల్మ్ ఫ్యామిలీని అంతగా సపోర్ట్ చేసిన Varanasi Surya గారికి నా వందనాలు చెల్లించుకున్నాను. నెక్స్ట్ మ్యూజిక్ డైరెక్టర్ వచ్చి మాట్లాడాల్సింది question, స్పార్క్ మూవీ మ్యూజిక్ డైరెక్టర్ Michael గారిని.
Sir, first of all thank you sir. నా పేరు మైకెల్. మరి మా డైరెక్టర్ అంత మాట్లాడడం తెలియదు నాకు, పక్కనే ఉన్నాడు. పైకి ఎక్కి ఏదో ఫటాఫట ఫటాఫట AK-47 లా పెంచేసి దిగేశాడు. నేను బ్లాంక్ అయిపోతున్నా, ముందు నేను ఎక్కేసి ఉండాలేమో. సో మాది తిరుపతి. సో ముందుగా చెప్పినట్టు మేము IT professionals, cinema మీద ప్యాషన్. సో ఇందులో వర్క్ చేసిన వాళ్ళు కానీ పని చేసిన వాళ్ళు, ఎడిటర్స్, క్యాస్ట్ అండ్ క్రూ ఎవ్వరు సినిమా ఇండస్ట్రీకి పరిచయం లేని వాళ్ళు, సినిమా చూసి సినిమా నేర్చుకున్న వాళ్ళు, సార్ దగ్గర నుంచి నేర్చుకున్న వాళ్ళు. సార్కి ఆల్రెడీ నేను వాయిస్ మెసేజ్లో కూడా చెప్పాను, 2007లో సార్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఆ యూట్యూబ్ ఛానల్ని 2018 నుంచి ఫాలో అవ్వడం చేశాను. అప్పుడు నేను డిగ్రీ సెకండ్ ఇయర్, నాకు ఇంటర్ నుంచే ఇంట్రెస్ట్ ఉండింది సినిమాలు అంటే ఏదో చేయాలి, సేమ్ ఏదో ఒకటి కాంట్రిబ్యూట్ చేయాలి ఏదో ఒక ఇండస్ట్రీలో. కానీ నాకు ఏది ఇంట్రెస్ట్ అనేది నాకే తెలియదు, ఏదో ఒకటి చేయాలని ఉండేది. అప్పుడు సార్ దగ్గర డైరెక్షన్ కోర్స్ వదిలేవారు, ఇలా ఉంటుంది direction, pre production, production, post production అనే వర్డ్సే సార్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఒక వైట్ బోర్డ్ లో మొత్తం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. అప్పుడు నేను క్రాంతి క్లాస్మేట్స్, ఆల్మోస్ట్ అప్పటి నుంచి 2016 నుంచి క్లాస్మేట్స్, కలిసి ట్రావెల్ అయ్యేటోళ్ళం. తనకి మైండ్ లో క్లారిటీ ఉంది, నేను డైరెక్టర్నే అవ్వాలి, విజువల్ నాకు మంచిగా ఉండాలి అని ఒక కాంప్రమైజ్ ఉన్నాడు. నాకేం చేయాలో తెలియదు, తనతో పాటు తిరిగేటోడిని నన్ను పెట్టి, నేను అప్పుడు కొంచెం సన్నగా ఉండేటోడిని, ఇప్పుడు కొద్దిగా లావు అయిపోయా, నన్ను పెట్టి సినిమాలు చూపిస్తా అంటాడు. నాకు ఇది కావాలి, యాక్షన్ ఫీల్ ఫీల్ అని, ఏం ఫీల్ నాకేం అర్థం కాదు, నేను చేయను అని అలిగేటోడిని, గొడవలు వచ్చేది. సో ఫైనలీ 2025లో సినిమా తీసి నాకు ఫోన్ చేశాడు, ఇలా నేను ఒకటి తీసేసాను అని, దానికి పోస్ట్ ప్రొడక్షన్ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పు అంటే, తెలిసిన వాళ్ళు ఏంది, మేమే ఆల్రెడీ ఒకటి స్టార్ట్ చేస్తున్నాము Intixus Technologies. సో అదేంటంటే నేను మ్యూజిక్ నేర్చుకొని నాలాంటి మ్యూజిక్ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి పీపుల్ని గ్యాదర్ చేసుకొని, నేను చదివిన ఇన్స్టిట్యూట్ అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకి తెలిసిన కాంటాక్ట్స్ అందరినీ గ్యాదర్ చేసుకొని మేము ఒక ఇండిపెండెంట్ ఆల్బమ్ రిలీజ్ చేయాలి, ఒక లేబుల్ క్రియేట్ చేసుకొని అది రిజిస్టర్డ్ పార్ట్నర్షిప్ ఫర్మ్, ఆ లేబుల్ మీద మ్యూజిక్ చేయాలి. ప్లస్ మాకు సాఫ్ట్వేర్ టెక్నాలజీ ఉంది కాబట్టి ఏఐ టూల్ని యూజ్ చేసుకొని దాన్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేసి నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవాలి. ఏఐ అనేది ఒక టూల్, అది ఒక్కొక్క ఇండస్ట్రీకి ఒక్కొక్కలా యూస్ అవుతుంది. మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, ఆ న్యూరో సర్జన్కి ఇప్పుడు అంతా ఏఐ అంతా డయాగ్నోస్ చేసి మీకు ఏ ప్రాబ్లం ఉంది, ఈ మెడిసిన్ తీసుకొని వెళ్ళండి అంత అంది. ఈ సివిల్ ఇంజనీర్స్కి మొత్తం డిజైన్ ఇచ్చేస్తుంది, 3D architecture ఇస్తుంది. మన సినిమాకి దీని ద్వారా ఎలా కాంట్రిబ్యూట్ చేయగలుగుతాము అని అనుకున్నప్పుడు మాకు ఒక లెవెల్ ఆఫ్ మ్యూజిక్ తెలుసు. మేము ఒక రఫ్ ప్యాటర్న్లో పల్లవి చరణాలు ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది, ఈ వర్డ్స్ వాడి మాకు సాంగ్ కావాలి అంటే అది మాకు ఫుల్ సాంగ్ స్క్రిప్ట్ ఇచ్చేస్తుంది. అండ్ మాకు ఓకే ఈ సాంగ్ స్క్రిప్ట్ ఉందా, ఓకే దీని తర్వాత మేము ఒక ట్యూన్ ఇచ్చి దానికి ఒక బీట్స్ ఇచ్చినామంటే అది మాకు ఫుల్ మాస్టరింగ్ చేసి ఇచ్చేస్తుంది, లెవెలింగ్స్ మాస్టరింగ్స్ అన్ని చేసేస్తుంది. ఇప్పుడు వింటంటే నాకే గూస్ బంప్స్ వస్తుంది, మనం కొట్టినట్టువేనా క్రాంతి?
ఎట్లా వినపడుతుంది, మన స్పీకర్లో ఏమో అలా వినిపిస్తా ఉండింది అని. నిజంగానే sir, first of all thank you sir. And Vijayaraju sir, మేము అసలు ఈ ఈవెంట్కి మేమే మీలాగా గెస్ట్ లాగా వచ్చాము. ఏది మేము చేయలేదు, ఏ వర్క్ కూడా. మాకు నిజంగా ఈ మైక్ కూడా చాలా హెవీగా ఉంది. అంత బాటమ్ హార్ట్ నుంచి చెప్తున్నాను సార్, ప్రతి ఒక్కరికి thank you. Media పీపుల్కి కానీ, ఇక్కడ ఉన్న ఈసీ ఫ్యామిలీకి కానీ thank you.